శ్రీ గురుభ్యో నమః. కుంభరాశి జాతకులకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండవ తేదీ గురువారంతో ప్రారంభమై ఇరవైవ తేదీ శనివారం వరకు ఉన్నటువంటి రెండవ పది రోజుల్లో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా నాలుగు పాయింట్లు తెలియజేయబోతున్నాను. ఇక మొదటి పాయింట్కి వస్తే పదమూడవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉన్నటువంటిదంతా కూడా ఖర్చుతో కూడుకుంది. పండగ ఖర్చు అంతా కూడా ముందు నుంచే ప్రారంభమవుతుంది కనుక పన్నెండు పదమూడు రెండు రోజులు కూడా కొంత సమయం వృధా కూడా అయిపోతుంటుంది. అనుకున్నదొకటి అయ్యిందొకటి కనుక సమయం బాగా ఖర్చు అయిపోతుంది. కొన్ని ముఖ్య కార్యక్రమాలు ఆ సమయంలో చేయలేకపోతారు, వాయిదా వేసుకుంటారు. అలాగే డబ్బు కూడా కొంత అధికంగా ఖర్చు అవుతుంది. మీ ఎస్టిమేషన్ దాటి ఖర్చు అయ్యే అవకాశాలు అంటూ ఉంటాయి. ఇక రెండవ పాయింట్కి వస్తే పదమూడవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది ప్రశాంతంగా ఉంటుంది. మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. సుఖ సంతోషాలు ఉంటాయి. పండగ వాతావరణం ఆనందంగా జరుపుకుంటారు. కొంత దూర జూద సంబంధమైన వ్యవహారాలకు మాత్రం చాలా దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇక ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేస్తుంది. మరి భారతదేశంలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ ఉత్తరాయణ పుణ్యకాలం పదిహేనవ తేదీ సూర్యోదయం నుంచి పదిహేనవ తేదీ సూర్య అస్తమయం వరకు ఉంటుంది కనుక ఫ్రమ్ సన్ రైజ్ టు sunset ఈ సమయంలో తర్పణ కార్యక్రమాలని మీరు ఆచరించవచ్చు. కనుక పదమూడవ తేదీ రాత్రి దగ్గర నుంచి పద్నాలుగు పదిహేను ఆనందంగా గడిచిపోతుంది. ఎక్కడా వ్యతిరేకతలు అంటూ ఏమి ఉండవు. మనసంతా కూడా చికాకు లేకుండా, ఎవరితో కలహాలు లేకుండా పండగ వాతావరణం ఆనందంగా ఉంటుంది. ఈ ఆనందంలో మంచి నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఆహ్లాదంగా ఉన్నటువంటి సమయం కనుక మీ యొక్క మనసు సుఖ సంతోషాలను కోరుకుంటుంది. దానికి తగ్గట్టుగా ఆ సుఖ సంతోషాన్ని చక్కగా అనుభవించగలుగుతారు. నెక్స్ట్ మూడవ పాయింట్, పదిహేనవ తేదీ రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల వరకు ఉండేటువంటి సమయం అంతా కూడా కొంచెం మాట్లాడే ప్రతి మాట కొంచెం ఎదుటివారిని దూషిస్తున్నట్టుగా అనిపిస్తుంటుంది. కుటుంబ వ్యక్తుల మీద కొంచెం రుసరుసలు ఎక్కువగా ఉంటాయి. డబ్బు విషయంలో కూడా కొంచెం కటకటగా ఉంటుంది. పండగ అయిపోయిందిగా, డబ్బులన్నీ అయిపోయినాయి, మళ్ళా ఫిబ్రవరి దాకా వెయిట్ చేయాలి జీతాలు వచ్చేంత వరకు. వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఉపాధి మార్గ మార్గంలో ఉన్నవారు కావచ్చు, ఎవరైనా ఆర్థిక లావాదేవీల్లో మాత్రం కొంచెం ఎక్కువ శ్రద్ధ చూపించాలి. అనవసర ఖర్చులు పెరిగాయి. ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ చేస్తారు, అప్పు చేస్తారు. అప్పు చేసిన డబ్బు ఖర్చు అయిపోతుంది. సో పదహారవ తేదీ పదిహేడవ తేదీ రెండు రోజులు కూడా కొంచెం ఆవేశం తొనికిసలాడుతుంటుంది. ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఆదాయం లేని కారణంగా ఆవేశం వస్తుంది.
కనుక మీరు నియంత్రించుకోలేకపోతే దాని పర్యవసానం వేరుగా ఉంటుంది. కనుక కోపాన్ని మాత్రం చాలా దూరంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. ఇక చివరిగా ఉన్నటువంటి నాలుగో పాయింట్, పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల దగ్గర నుంచి ఇరవైవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటిది. ఇది కొంత మరీ గొప్పగా కాదు, ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు అనుకూలంగానే ఉంటుంది. అన్నింట్లా కొన్ని నిర్ణయాలు అనేవి కొంత సానుకూలంగా స్పందిస్తుంటారు. అటు రక్త సంబంధికుల్లో కావచ్చు, మిత్రులతో కావచ్చు, బంధువులతో కావచ్చు, లేక మీ నిర్ణయాలు అనుకూలంగా తీసుకుంటే ఎలా ఉంటుంది, అలా తీసుకుంటే ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది, వ్యతిరేక నిర్ణయం తీసుకుంటే ఎలా ఉంటుంది, ఇలాంటి వాటి మీద ఆలోచన ఉంటాయి. సో మొత్తం మీద వ్యతిరేక నిర్ణయాలు ఉంటే ఏం లేకుండా సానుకూల నిర్ణయాలతోనే ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా పండగ ఉన్నటువంటి రెండు రోజులు మాత్రం చక్కగా అనుకూలంగా ఉంటుంది ఈ మొత్తం పది రోజుల్లో. ఇక నెక్స్ట్ నక్షత్రం వయసు కొన్ని వ్యతిరేక సమయాలంటూ ఉన్నాయి కనుక అవి ఎప్పుడెప్పుడు ఉంటాయి అంటే, ధనిష్ఠా నక్షత్ర మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి జాతకులకి పంతొమ్మిదవ తేదీ nineteenth two fifty eight A M to ఇరవైవ తేదీ టూ ఫిఫ్టీ ఏఎం వరకు ఇది అనుకూల సమయం కాదు. అంటే పంతొమ్మిది వేకుంజాం దగ్గర నుంచి ఇరవై వేకుంజాం వరకు ఇది అనుకూల సమయం కాదు, వ్యతిరేక సమయం, అన్ఫేవరబుల్ టైం. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఇక శతభిష నక్షత్రంలో జన్మించిన జాతకులకి వారికి పన్నెండవ తేదీ ఉదయం నుంచి పన్నెండవ తేదీ సాయంత్రం వరకు వారికి అన్ఫేవరబుల్ టైం, కొంత రొటీన్ కార్యక్రమం చేసుకోవచ్చు. నెక్స్ట్ పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి కుంభరాశి జాతకులకి పన్నెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి పదమూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు, విసర్జన సమయము, రొటీన్ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇక నక్షత్రం వైపు చెప్పాను కదా, ఇవి కాకుండా ఏ నక్షత్రంలో జన్మించినప్పటికీ కూడా మరొక రెండు సమయాలు అనుకూలంగా లేవు. అవి ఏమిటంటే పద్నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ ఉదయం నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, అలాగే పదిహేడవ తేదీ రాత్రి పది గంటల ఆరు నిమిషాల నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు కూడా అనుకూలమైన సమయం కాదని గుర్తుంచుకోవాలి. సో కుంభరాశి జాతకులకి చిట్ట చివరి రోజున అంటే ఇరవైవ తేదీన ఒక ముఖ్య గమనిక ఏమిటంటే, ఏదైనా ముఖ్య రహస్యం అంటూ ఒకటి ఉంటే ఆ రహస్యాన్ని ఏదో ప్రకారంగా ఎదుటి వారికి చెప్పాలనే తాపత్రయం మాత్రం ఇరవైవ తేదీ పెట్టుకోవద్దు. ఇరవైవ తేదీ వీలైనంత వరకు ఆ రహస్యాన్ని మాత్రం కప్పిపుచ్చడానికి ప్రయత్నించండి తప్ప అది కడుపులో ఉబ్బరంగా ఉంటుంది, చెప్పాలా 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 రహస్యం అని. అది తోడబుట్టిన వారికి కావచ్చు, మిత్రులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, ఎవరికైనా సరే రహస్యాన్ని మాత్రం కాపాడటానికి ప్రయత్నం చేయండి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉంది డేట్ టు డేట్ చెప్తానని చెప్పాను. వీడియోలు తయారైపోయినాయి, కానీ పితృదోష పూజా కార్యక్రమాలను అప్లోడ్ చేయలేకపోయాను. అవి ఈ రాశి ఫలితం కాగానే అప్లోడ్ అవుతాయి. ఇక భక్తి టీవీలో జనవరి ఒకటవ తేదీ నుంచి మే ముప్పై ఒకటి వరకు పరిహారం చేయండి అని చెప్పడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో రాశి ఫలితాలు చెప్పే సమయంలో. కనుక అది మనకు ఉత్తరాయణ పుణ్యకాలం దగ్గర నుంచి ఆ పరిహారం పాటించడానికి ప్రయత్నం చేయండి. ఆ పరిహారం ఎలా పాటించాలో, ఏమిటి విశేషాలు ఏమిటి, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎంతవరకు అనుకూలం, ఎంత శాతం అనుకూలంగా ఇస్తుంది, ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది డేట్ టు డేట్ వీడియో రాబోతుంది. ఆ వీడియో కూడా తనివి తీరా చూడటానికి ప్రయత్నం చేయండి. శుభం.